Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్టలో విశ్వకర్మ భగవాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మలో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వైకుంఠ ద్వారం వద్ద విశ్వకర్మ భగవాన్ చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు చేశారు. కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించారు. స్థానికులకు భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు.
ఏం కాలుతున్నాయి? ఇంకా ఉంది వెంకటన్న.
వీరస్వామి, నేను మీ సంఘం గుట్టల యాదగిరి గుట్టల సంఘము అధ్యక్షునై ఈ మన 800 గజాల జోగాన్ని ఈ రూమ్లో కట్టినాం. కట్టినా అట్లా ఈ కేసీఆర్ దయ వల్ల పోయినాయి. అప్పుడు ఇప్పుడు కడదామని సూరజ్పుర దగ్గర త్యాగ తీసుకొని అన్నదాన సత్రం నిర్మాణం పని చేస్తున్నాం. మన దానికి మీ యాదగిరి గుట్ట విశ్వబ్రాహ్మణులు అందరూ ఐక్యగా పని చేయాలని కోరుకుంటున్నాం.
ఇవాళ చేసిన కార్యక్రమం అని చెప్పారు.
నా పేరు వడ్లోజు వెంకటేష్, విశ్వబ్రాహ్మణ సంఘం చిన్న సభ్యుని నేను కూడా. ఈరోజు యాదగిరిగుట్ట పట్టణంలో విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి ఉత్సవాల సందర్భంగా గత 35-40 సంవత్సరాల నుంచి యాదగిరిగుట్టలో విశ్వబ్రాహ్మణులందరూ కలిసి కూడా ఇటు వీరస్వామి గారు కానీ, అటు మలవోతే భగవంతాచారి భూషణం కానీ, మన రత్నయాచారి లక్ష్మయ్య, మహేష్, వడ్లోజు వెంకటేష్, మన్మదాచారి, రాములన్న, భాస్కర్ అన్న అందరి సమక్షంలో ఒక్కతాటి మీద వచ్చి 35 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా నేడు యాదగిరిగుట్ట పట్టణంలో విశ్వకర్మ భగవాని సింహద్వారం వద్ద పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసి భక్తులకు ప్రసాదాలు, కొబ్బరికాయలు, వేద పండిత్ విశ్వబ్రాహ్మణ వేద పండితుల చేత పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఏటా కూడా ఇక్కడ విశ్వబ్రాహ్మణులు చే ఏర్పాటు చేస్తామని చెప్పేసి కోరుకుంటూ, మా విశ్వబ్రాహ్మణుల దాంట్లో కూడా చిన్న చిన్న కలహాలు ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కలహాలకు పోకుండా అందరం ఒక్కతాటి మీద పోయి, మనకు చాలా అన్యాయం జరుగుతుంది, మనం అటువంటి అన్యాయం జరగకుండా మనం అందరూ ఒకతారి ఉండి మన అన్నదాన సత్రం నిలబెట్టుకోవాలని చెప్పేసి ఇద్దరు అధ్యక్షులకు, రాష్ట్ర నాయకులకు, ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ ఒక్కతాటి మీద ఉండి మనం మనకుండే జాగలో విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రంలో కొంతమంది ఏమంటే ఇంకో కొంతమంది సభ్యులను కూడా చేర్చుకోవాలని చెప్పేసి కొంతమంది ఇప్పుడు చెప్పడం జరిగింది. అవన్నీ డిస్కస్ చేసి అన్ని ఆలోచించి సత్రాన్ని ముందు పోతట్టు ఏర్పాటు చేద్దాం. గత 40 సంవత్సరాలు, 35-40 సంవత్సరాలుగా యాదగిరిగుట్టలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో Vishwakarma Jayanti ఉత్సవాలు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు, మరి ఎన్నో కార్యక్రమాలు కూడా ఇక్కడ యాదగిరిగుట్ట టౌన్ సంబంధించిన విశ్వబ్రాహ్మణులందరూ ఏకంగా ఐకమత్యంతో అందరం ఉండి చాలా ఘనంగా విశ్వకర్మ భగవానిని యజ్ఞ యాగాలు జరిపించడం జరిగింది. అదేవిధంగా నేడు యాదగిరిగుట్ట పట్టణంలో ఈ రోజు సింహద్వారం వద్ద విశ్వకర్మ భగవాన్కి పూలమాల వేసి స్వామి.